సినిమా చూసుకునేసరికి ఫ్యాన్స్ పరంగా మంచి బ్లాక్ బస్టర్ అంటున్నారు, ఎమోషనల్ గా బాగా కనెక్ట్ అయింది అంటున్నారు. చాలా మంది స్క్రీన్ అతుకుపోయి ఎమోషనల్ గా ఏడ్చేస్తున్నారు ఇందా లోపల చూస్తున్నప్పుడు. మీకు పరంగా మీకు ఎట్లా అనిపించింది స్క్రీన్ చూసినప్పుడు ఆడియన్స్ తో?
ఆడియన్స్ ఆ ఎక్సైట్మెంట్, ఆ రెస్పాన్స్, నాకు ఏదో పెద్ద సినిమా చూస్తున్న ఒక ఫీలింగ్ వచ్చింది ఆ రెస్పాన్స్ చూస్తే. అంతే, public ఒక మంచి విషయం ఉన్న సినిమాని ఎంత ప్రేమిస్తారనే దానికి ఒక ఎగ్జాంపుల్ ఇదే.
Okay,
It's very good feeling.
very good. Okay, recent గా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు విన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తారు?
I'm personally a huge fan of him, so I'm very happy.
Thank you అన్న. సినిమా చూసుకునేసరికి ఫ్యాన్స్ అందరు బాగా కనెక్ట్ అయ్యారు, ఎమోషనల్ గా అసలు ఏడుతున్నారు కొంతమంది అయితే. అసలు సినిమా పరంగా మీరంతూ బాగా చూశారు కదా, యంగ్స్టర్స్ కంటూ ఏం చెప్తారు మూవీ గురించి?
అంటే ఏదైనా సరే జీవితంలో ఒక ఆశయం పెట్టుకుంటే అడిగేసిన తర్వాత కొంచెం చిన్న ఫెయిల్యూర్ వస్తే వెనక్కి వెళ్లకుండా సాధించే వరకు పోరాడగలిగితే మాత్రం ఖచ్చితంగా గెలుపు. అంతరాత్మ సాక్షిగా నిజాయితీగా మనలో టాలెంట్ ఉంది అని మన అంతరాత్మ గెలిచినప్పుడు ఖచ్చితంగా దానికోసం పోరాడి, అది ఏ రంగమైనా కానీ, సినిమా రంగం కాదు, వ్యాపార రంగం కాదు, ఏ రంగమైనా సరే వెనకడుగు వేయకూడదు. తేల్చుకునేదాకా ముందుకెళ్ళాలి. ఆ తేల్చుకునే పోరాటంలో పోయినా పర్లా, అది మెయిన్. ఎందుకంటే ఈరోజు యూత్ కానీ ఎవరైనా కానీ అది నేర్చుకోవాలి.
మీకంటే ఎట్లాంటి అప్రిషియేషన్ వస్తుంది ఫ్యాన్స్ నుంచి కానీ ఇక్కడ చూసుకునేసరికి?
అందరూ బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అంటున్నారు.
ఫస్ట్ నాకైతే బాగా ఏడుపు వచ్చేసింది అన్న కొన్ని సీన్స్ లో అసలు.
అయ్యో
అన్న అంటే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో విన్నారు, ఆయన గురించి అంటే ఏం చెప్తారు?
ఏమో ఏమో ఆయన గెలుపు ఎప్పుడో నిర్ణయించబడింది అంతే.
ఇండస్ట్రీ
జరిగేది జరగ మనది జరగనిది ఎన్నడూ జరగదని ఆయన గెలుపు ఎప్పుడో నిర్ణయించబడింది. ఆయన సేవలు ఆంధ్రదేశానికి చాలా అవసరం. ఏంది ఒక కొత్త నవ్యాంధ్రప్రదేశ్ని ఏంది కన్నుల పండగ ఉండే ఆంధ్రప్రదేశ్ని చూస్తారు అంతే.
ఓకే, మూవీ గురించి ఆడియన్స్కి ఏం చెప్తారు అన్న?
దయచేసి అందరూ వచ్చి ఫ్యామిలీస్తో వచ్చి ఏంది థియేటర్లు మీ దగ్గర ఉన్న థియేటర్లో చూడండి. ఇది ఖచ్చితంగా మన జీవితం, మీ జీవితం, మన జీవితం అందరికి కనపడుతుంది. ఒక మంచి కుటుంబం సినిమా అంటే దయచేసి వచ్చి చూడండి sir.
Last question అన్న, అప్కమింగ్ మూవీస్ ఏమేమి ఉన్నాయి మీరు?
ఉండయి స్వామి, చాలా ఉండయి వస్తుంటే.
Thank you.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.